Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి హుషారుతో మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి, కేవలం రెండు కూడా పది నెలల వయసు ఉన్నటువంటి, అలానే యాభై రెండు సైజులో ఉన్నటువంటి ప్యూర్ ఒంగోలు జాతి దూడలనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ కోడెలను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. అలానే మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గూడూరు మండలం గుడిపాడు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం పలపల దూడలేనట. అలానే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు కానీ దూడల యొక్క సేదె పనులు కానీ దూడల యొక్క ఎద్దుల బండి భరోసా కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి ఇక్కడ మనకు. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా దూడలను కానీ దూడల యొక్క చురుకుదనం భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట ఫ్రెండ్స్. మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు రైతు నెంబర్ టైటిల్లో వీడియో కిందనే కనిపిస్తూనే ఉంటుంది. నేరుగా మరికొన్ని వివరాలు కావాలనుకున్న రైతుని సంప్రదించవచ్చు మీరు. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.